ఆసియా కప్ రెండు వేల ఇరవై ఐదు టోర్నీలో team India star opener Abhishek Sharma దుమ్మురేపుతున్నాడు. ప్రత్యర్థితో పని లేకుండా చెలరేగుతున్నాడు. World number one T twenty batter power ఏంటో చూపిస్తున్నాడు. దాయాది పాకిస్తాన్తో తొలి మ్యాచ్ ఆడుతున్న హై వోల్టేజ్ మ్యాచ్ అనే బెరుకు లేకుండా విధ్వంసం సృష్టించాడు. పాకిస్తాన్ టాప్ బౌలర్ అయిన షాహిన్ షా అఫ్రిదీకే చుక్కలు చూయించాడు. ఎవరికైతే నాకేంటి, don't care అన్న రీతిలో చిన్నపాటి పరుగుల తుఫాను సృష్టించి వెనుదిరిగాడు. నూట ఇరవై ఎనిమిది పరుగుల స్వల్ప లక్ష్య ఛేదనలో శుభ్మన్ గిల్తో కలిసి ఓపెనర్గా బరిలోకి దిగిన అభిషేక్ శర్మ షాహిన్ షా అఫ్రిది వేసిన తొలి ఓవర్ తొలి బంతిలోనే బౌండరీ తరలించాడు. ఆ మరుసటి బంతినే లాంగ్ ఆఫ్ దిశగా భారీ సిక్సర్ కొట్టి అఫ్రిది దిమ్మ తిరిగే షాక్ ఇచ్చాడు. షాహిన్ అఫ్రిది వేసిన మరుసటి ఓవర్లోనూ తొలి బంతినే బౌండరీకి తరలించిన అభిషేక్ శర్మ మూడో బంతిని మిడ్ వికెట్ దిశగా భారీ సిక్సర్ బాదాడు. ఈ షాట్ కు షాహిన్ అఫ్రిది నోరెళ్లబెట్టాడు. సైమ్ అయూబ్ బౌలింగ్ లోను వరుసగా రెండు బౌండరీలు బాదిన అభిషేక్ శర్మ మూడో బంతికి కూడా భారీ షాట్ ఆడబోయి క్యాచ్ అవుట్ గా వెనుదిరిగాడు. దాంతో అభిషేక్ చిన్నపాటి తుఫానుకు బ్రేక్ పడగా షాహిన్ షా అఫ్రిది ఊపిరి పీల్చుకున్నాడు. అభిషేక్ శర్మ విధ్వంసకర బ్యాటింగ్ కు నెటిజన్లు ఫిదా అయ్యారు. ఏం గుండెరాది, పాక్ బెస్ట్ బౌలర్ కే చుక్కలు చూయించావుగా అంటూ కామెంట్స్ చేస్తున్నారు. పదమూడు బంతులు మాత్రమే ఆడిన అభిషేక్ శర్మ నాలుగు ఫోర్లు రెండు సిక్సర్లతో ముప్పై ఒక్క పరుగులు చేసి వెనుదిరిగాడు. అతని స్ట్రైక్ రేట్ రెండు వందల ముప్పై ఎనిమిది పాయింట్ నాలుగు ఆరుగా ఉంది. అభిషేక్ శర్మ మరో పది బంతులు ఆడి ఉంటే మ్యాచ్ పది ఓవర్లోనే ముగిసేది. యుఏఈతో జరిగిన తొలి మ్యాచ్లోనూ ఫస్ట్ బాల్ని అభిషేక్ శర్మ సిక్సర్ బాదాడు. దంచి కొట్టడమే తన స్ట్రాటజీ అని చాటి చెప్పాడు. ఇదిలా ఉంటే మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన పాకిస్తాన్ నిర్ణీత ఇరవై ఓవర్లలో తొమ్మిది వికెట్లకు నూట ఇరవై మూడు పరుగులు చేసింది. భారత బౌలర్లో కుల్దీప్ యాదవ్ మూడు వికెట్లు తీయగా అక్షర్ పటేల్, జస్ప్రీత్ బుమ్రా రెండేసి వికెట్లు పడగొట్టారు. హార్దిక్ పాండ్యా, జస్ప్రీత్ బుమ్రా, వరుణ్ చక్రవర్తి చెరో వికెట్ తీశారు.